Shri Sathya Sai జిల్లా కదిరిలో ఓ కన్నతల్లి కాఠిన్యం బయటపడింది. కదిరి ఆర్టీసీ బస్టాండ్లో ఆ కన్నతల్లి పేగు బంధాన్ని అత్యంత సులువుగా తెంచేసుకుంది. బస్టాండ్లో బస్సు ఎక్కేందుకు వచ్చిన మహిళ తన ఐదు నెలల పసికందును మరో మహిళకు అప్పగించింది. బాత్రూంకు వెళ్లి వస్తానని ఆ మహిళకు నమ్మబలికింది. కానీ చిన్నారిని వదిలేసిన మహిళ తిరిగి రాలేదు. దీంతో మహిళ కోసం వేచి చూసిన మరో మహిళ పోలీసులను ఆశ్రయించింది. మహిళ ఫిర్యాదుతో పసికందును వదిలి వెళ్లిన తల్లిపై కదిరి పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. సీసీ ఫుటేజీ ఆధారంగా మహిళను గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఓ కన్నతల్లి కాఠిన్యం బయటపడింది. కదిరి ఆర్టీసీ బస్టాండ్లో ఆ కన్నతల్లి పేగు బంధాన్ని అత్యంత సులువుగా తెంచేసుకుంది. బస్టాండ్లో బస్సు ఎక్కేందుకు వచ్చిన మహిళ తన ఐదు నెలల పసికందును మరో మహిళకు అప్పగించింది. బాత్రూంకు వెళ్లి వస్తానని ఆ మహిళకు నమ్మబలికింది. కానీ చిన్నారిని వదిలేసిన మహిళ తిరిగి రాలేదు. దీంతో మహిళ కోసం వేచి చూసిన మరో మహిళ పోలీసులను ఆశ్రయించింది. ఇక మహిళ ఫిర్యాదుతో పసికందును వదిలి వెళ్లిన తల్లిపై అయితే ఇటు కదిరి పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా మహిళను గుర్తించే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. ఇక దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి యోగానంద్ అందిస్తారు. Yoganand.
Yes Prasanna, Anantapuram Sathya జిల్లా కదిరిలో దారుణం చోటు చేసుకుంది. ఒక చిన్నారిని ఐదు గంటల సమయంలో తల్లి యొక్క బస్టాండ్ వదిలి వదిలి వెళ్ళిపెట్టడం అంటే అక్కడ ఉన్న వాళ్ళని కూడా పూర్తిగా కలిసివేసింది. అసలు ఆ మహిళ ఎవరు, ఎందుకు వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయిందని వెళ్ళిపోయిందని కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసు సుమోటో కేసు నమోదు చేసుకుని ఆ చిన్నారిని కూడా ఐసీడీఎస్ వరకు అప్పగించి వారి వారి సంరక్షణలో పాప ఉంది. ఆ ఎందుకు చిన్నారిని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది, వేరే మహిళకి ఎందుకు ఇచ్చి వెళ్ళింది, వేరే కారణం ఏమైనా, లేదంటే బతుకు పోషణ భారం అక్కడ ఇచ్చింది, లేదంటే వేరే కారణాలు ఏమైనా ఉన్నా అన్నదానిపై కూడా ఇటు పోలీసులు ఐసీడీఎస్ సిబ్బంది కూడా పూర్తి దర్యాప్తు దర్యాప్తు చేపట్టారు. ఈ పాపను కూడా వారి ఆధ్వర్యంలో ఉంచుకొని వారే బాగా చూస్తారు. ఆ తల్లి చిన్నారి తల్లి ఎవరో గుర్తించిన తర్వాత తదుపరి వివరాలు వెల్లడించే అవకాశం తెలుస్తుంది. Prasanna.
Okay, thank you Yoganand.